హాయ్, నేను వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, ఇవాళ నుంచి డైలీ అప్లోడ్ చేస్తాను వీడియోస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నేను మిషన్ కుడతాను, లైనింగ్ బ్లౌజులు, ప్లెయిన్ బ్లౌజులు, మోడల్ బ్లౌజులు అన్నీ కుడతాను. ఇవాళ ఒక మా పక్కింటి ఆవిడ 2 చీరలు ఇచ్చారు కుట్టమని. అవి నిన్న ఇచ్చారు. నిన్న ఇస్తే నిన్నే కుట్టేశాను, 2 బ్లౌజులు కుట్టేశాను, లైనింగ్ బ్లౌజులు. ఈ చీరకు ఇప్పుడు పాలు వేసుకుంటున్నాను. పాలు వేసిన తర్వాత 2 బ్లౌజులు ఐరన్ చేసి ఆవిడకి ఇచ్చేయాలి, ఇవాళ కావాలన్నారు. ఇచ్చేస్తాను పాలు వేసిన తర్వాత. ఒక చేత్తో కుట్టుకుంటూ ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, అవ్వట్లేదు. స్టాండ్ ఉంటే స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నా దగ్గర ప్రస్తుతానికి స్టాండ్ కానీ ఏమీ లేవు. ఈ బ్లౌజు రెడీ అయిపోయింది. నేవీ బ్లూ కలరు, అంచు వచ్చి చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. నేను బిజీగా ఉండే అంత టైలర్ని కాదండి. చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడైనా ఒక 2-3 బ్లౌజులు అలా ఇస్తూ ఉంటారు, కుడతా ఉంటాను. ఈ 2 చీరలు ఇచ్చారు. ముందు 3 చీరలు ఇచ్చారు, కుట్టాను, బాగుంది అన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ 2 చీరలు పంపించారు కుట్టమని, కుడుతున్నాను. ఆ గ్రీన్ కలర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మా బాబు స్కూల్లో మిస్సులు కూడా బ్లౌజులు కుట్టమని పంపిస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా కుట్టి పంపుతూ ఉంటాను. ఈ లైనింగ్ బ్లౌజ్కి మా సైడు 120 రూపీస్ తీసుకుంటారు, పాలేసినందుకు 20, మొత్తం 140 రూపీస్ తీసుకుంటాను నేను బ్లౌజ్కి. అయితే మీ సైడు లైనింగ్ బ్లౌజ్కి ఎంత మనీ తీసుకుంటారో కామెంట్ చేయండి. అది పల్లెటూరు అండి, అందుకని చుట్టుపక్కల టైలర్స్ని అడిగిన తర్వాతే తీసుకున్నాను నేను కూడా ఫస్ట్లో 120 రూపీస్. మీ సైడు ఎంత ఉందో కామెంట్ చేయండి, ఎంత కాస్ట్ తీసుకుంటారు. కానీ కలర్, ఈ చీర మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. లైట్ గ్రీన్ కలరు కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. ఈవిడి శారీ సెలెక్షన్ చాలా బాగుంటుందండి, ఈవిడి చీరలో sari selection. Please like, share, subscribe చేసుకోండి. బాయ్.